చూడమ్మా, sieve of eratosthenes. ఓకేనా? చూడండి, ఇంతకుముందు మనం prime numbers గురించి చెప్పుకున్నాం. ప్రైమ్ నెంబర్ అంటే చెప్పండి, ఏదైనా సరే ఒక నంబర్కి టూ ఫ్యాక్టర్స్ ఉండాలి, అంతే కదా? ఒకటి వన్ నెంబర్ తోటి, ఇంకోటి అదే నెంబర్ తోటి అయి ఉంటే, ఫ్యాక్టర్స్ కానీ ఉంటే దాన్ని మనం ఏమంటాము? ప్రైమ్ నెంబర్ అంటాం. ఓకేనా? సో మనం 1 to 10 దాకా అయితే మనం సింపుల్గా గుర్తుపెట్టుకుంటాం. ఓకేనా? అదే 1 to 100 దాకా అనుకో మనం గుర్తుపెట్టుకోలేం కదా. అందుకోసంగా ఎరటోస్తనీస్ అనే ఆయన ఈ యొక్క sieve of eratosthenes అనే పేరుతో ఎరటోస్తనీస్ జల్లెడ అనే పద్ధతిని ప్రవేశపెట్టి మనకి సింపుల్గా 1 to 100 దాకా prime numbers కనుక్కునేలాగా చేస్తున్నారు. ఓకేనా? అది మనం ఎలాగో ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఇప్పుడు 1 మనకి ప్రైమ్ నెంబరే కదా? కాదు. ఎందుకని? మనకి టూ ఫ్యాక్టర్స్ ఉండాలి. ఏదైనా ఒక నెంబర్కి టూ ఫ్యాక్టర్స్ ఉండాలి, అంతే కదా? 1కి 1 మాత్రమే ప్రైమ్ ఫ్యాక్టర్ ఉంటుంది, అంతే కదా? సో 1 అనేది ప్రైమ్ నెంబరు అవునా కాదా? కాదు. కొట్టేస్తున్నాను. ప్రైమ్ నెంబర్ కానివన్నీ కూడా మనం కొట్టేసుకుంటూ వెళ్దాం. ఓకేనా? సో ఇప్పుడు 2 ఉంది, 2కి 1 అనేది ఒక ఫ్యాక్టరు, నెక్స్ట్ 2 కూడా ఒక ఫ్యాక్టరు. సో 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి. సో 2 అనేది ఏంది? Prime number. ఓకేనా? చూద్దాం, ప్రైమ్ నెంబర్కి మనం రౌండ్ చెప్పుకుందాము. 2తో పోయేవన్నీ కూడా మనం కొట్టేద్దాం. ఓకేనా? 4 పోతుంది. నెక్స్ట్ 6, 8, 10, 12, 14, 16, 18, 20. చూడండి, ఒక నంబర్ చివర ఈవెన్ నెంబర్ ఉంటే ఆ నంబరు 2 టేబుల్లో పోతుంది. చూడండి, 24, 26, 28, 30, next 32, 34, 36, 38, 40, next 42, 44, 46, 48, 50, next 52, 54, 56, 58, 60, next 62, 64, 66, 68, 70, next 72, 74, 76, 78, 80. ఓకేనమ్మా? నెక్స్ట్ 82, 84, 86, 88, 90. ఇవన్నీ కూడా 2 టేబుల్తో పోతాయి. 2 టేబుల్తో పోతాయి, 1తో పోతాయి, ప్లస్ అదే నెంబర్తో కూడా పోతాయి. కాబట్టి వీటన్నిటిని మనం కొట్టేస్తున్నాం. నెక్స్ట్ 92, 94, 96, 98, 100. ఓకేనా? నెక్స్ట్ 3. 3 అనేది ప్రైమ్ నంబరా కాదా? 1 టేబుల్లో పోతుంది, 3 టేబుల్లో కూడా పోతుంది. సో 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి 3 అనేది ప్రైమ్ నెంబర్. ఓకే, 3 టేబుల్లో పోయి అన్నీ కొట్టేద్దాం. చూడండి, 3 3 సార్. ఓకే, నెక్స్ట్ 3తో ఏమవుతుంది చూడండి,
15,
15. Very good. Next 3 7 sir 21. Next
70, 27.
ఇంకా 3 1 జా 3 1 జా. ఓకే, నెక్స్ట్ ఇది పోతుందా? పోదు. నెక్స్ట్ 3 1 జా 3 3 జా. నెక్స్ట్ చూడండి, 3 1 జా 3 5 జా. ఓకే, నెక్స్ట్ 3 1 జా 3 9 జా 3 2 జా 3 1 జా. నెక్స్ట్ 3 2 జా 3 9 జా. నెక్స్ట్ చూడండి, 3 2 జా 6, 3 5 జా 15. చూడండి ఇంకా 81 చూడండి, 3 2 జా 6, 3 7 జా 21. నెక్స్ట్ 3 2 జా 6, 3 9 జా 27, 3 3 జా 9, 3 1 జా 3, 3 3 జా 3 3 జా. ఓకేనా? 99. నెక్స్ట్ 5. 5 అనేది ప్రైమ్ నెంబరే కదా?
Prime number.
Prime నెంబరే కదా? చూడండి, ఎందుకంటే 1 టేబుల్లో పోతుంది, నెక్స్ట్ 5 టేబుల్లో పోతుంది, ఇంకే టేబుల్లో కూడా పోదు. 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి అంతే కదా? 1 5 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి కాబట్టి ప్రైమ్ నెంబర్. సో ఇప్పుడు 5తో పోయి అన్నీ కూడా కొట్టేద్దాం. 5తో పోయి ఎలాగంటే ఒక నంబర్ చివర 5 కానీ 0 కానీ ఉంటే అది 5తో పోతుంది. చూడండి, 5 కానీ 0 కానీ ఎక్కడ చూడండి, 5 0
25,
25. ఇంకా చూడండి 35, ఇంకా 55, ఇంకా ఇంకా 85, ఇంకా 95.
35, 55, 65, 85, 95.
ఓకేనా? నెక్స్ట్ 7 చూద్దాం. 7 ప్రైమ్ నెంబర్ కదా?
Prime number.
Prime number ఎందుకంటే 2 ఫ్యాక్టర్స్ ఉన్నాయి, 1 7 మాత్రమే కాబట్టి.
చూడండి, సెవెంత్ ఏమో చూడండి. చూడమ్మా, సెవెన్ తోటి 7 7 జా 49. ఇంకా చూడండి, సెవెంత్ పోతుంది, ఇది 3 టేబుల్ కూడా పోతుంది చూడండి. 3 1 జా 3, 3 7 జా 21. ఓకే, నెక్స్ట్ సెవెంత్ చూడండమ్మా. సెవెంత్ ఇంకేం పోదా చూడండి. 7 1 జా 7 1 జా. నెక్స్ట్ చూడమ్మా, చూసారా? ఇప్పుడు నెక్స్ట్ 11. 11 అనే ప్రైమ్ నెంబరే కదా, ప్రైమ్ నెంబర్. చూడండి, 11th ఏమైనా పోతాయి చూడండి. చూడమ్మా, అంటే పోతాయి ఏమన్నా? ఇంకా పోనివన్నిటికీ కూడా మనం ఏం చేస్తాము, అన్నీ కూడా రౌండ్ చూద్దాం. ఓకేనా? సెవెంత్ చూడండి, ఇక చూడండి, 7 7 1 జా 7. ఓకేనా? 7 3 జా 21. ఇది కూడా పోతుంది కదా 7 తోటి. ఇప్పుడు చూడండి, మిగిలిన వాటి అన్నిటికీ రౌండ్ చూద్దాం. చెప్పండి, 29, 31, 41, 43, 53, 37, 47,
37, 47, 59,
59,
67, 67,
61, 67, 71, 73, 79, 83,
73, 79, 89,
89,
97, 7,
97. అంతే కదమ్మా. చూడండి, ఫస్ట్ ఎంత ఎన్ని? 1 to 10 లోపల ఎన్ని? 1 2 3 4 అంతేనా? నెక్స్ట్ 11 to 20లో చూడండి, 11, 13, 17, 19 ఎన్ని?
4,
4. నెక్స్ట్ చూడండి ఇక్కడ 21 to 30, 23, 29 ఎన్ని ఉన్నాయి?
2,
2. నెక్స్ట్ 31 to 40 చూడండి, 31, 37 ఎన్ని ఉన్నాయి?
2,
2. నెక్స్ట్ 41 to 50 చూడండి, 41, 43, 47 అంతేనా? చూడమ్మా. నెక్స్ట్ 51 to 60 ఎన్ని ఉన్నాయి చూడండి, 53 ఉంది, 59 ఎన్ని?
2,
2. నెక్స్ట్ 61, 67 ఎన్ని? 60, 61 to 70 ఎన్ని ఉన్నాయి?
2,
2.
Next 71 to 80, 71, 73, 79 ఎన్ని ఉన్నాయి?
3.
3. Next 81 to 90 చూడండి, 83, 89 ఎన్ని ఉన్నాయి? 2. నెక్స్ట్ 91 to 100 చూడండి, 1, 97 ఒకటే ఉంది, అంతేనా? చూడండి, ఇవన్నీ టోటల్ చేద్దాం. 4 4 8, 8 1 10, 10 2 12, 12 3 15, 15 ఒక 2 17, 17 2 19, 19 3 22, 22 2 24, 24 1 25. చూడండి, 1 to 100 లోపు మనకి prime numbers 4 4 2 2 3 2 2 3 2 1, మొత్తం కలిపి ఎన్ని? 25. ఓకే అమ్మా, అర్థమైందా మీకు?
అర్థమైంది సార్.
ఓకే.